సర్వేజన సుఖినో భవంతు అంటూ నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా దేశ రాష్ట్ర ప్రజలు కోట్లాది మంది అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందాలని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నట్లు కేవీ సుబ్బారెడ్డి విద్యా సంస్థల అధినేత డాక్టర్ కేవీ సుబ్బారెడ్డి తన అభిప్రాయం వ్యక్తం చేశారు. నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా తన నివాసంలో అభిమానుల మధ్య వేడుకలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. సుబ్బారెడ్డి దంపతులకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి తీపి గుర్తుగా స్వయంగా ప్రతి ఒక్కరికి మిఠాయిలు అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ తమకు శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చిన వేలాది మంది అభిమానుల అందరికీ తమ ఆశీస్సులు తెలిపారు. తాము కష్టపడి సిద్ధాంతాన్ని నమ్ముతానని, చైనా దేశాన్ని మనం అధిగమించే స్థాయిలో కష్టపడదామని, దేశానికి వెలుగులు ఇద్దామని పిలుపునిచ్చారు. ఆలయంలోని దేవుడికి అర్పిస్తామో లేదో తెలియదు, కానీ ప్రతి ఒక్కరికి ఆకలి తీర్చాలన్న బాధ్యత ఎంతైనా ఉందన్నారు. పాలక ప్రభుత్వాల ఆదేశ దిశలో అడుగులు వేస్తున్నాయని, వ్యక్తులు కూడా అదే దారిలో పయనిస్తే మంచిదన్నారు. చివరిగా తమకు శుభాకాంక్షలు తెలిపేందుకు తరలివచ్చిన అభిమానులకు సంతోషం వెలకట్టలేనిదని, అందులో భాగంగానే కొత్త సంవత్సరంలో రెట్టించిన ఉత్సాహంతో ప్రజాసేవలో తరించేందుకు ముందుకు సాగుతామని డాక్టర్ కె సుబ్బారెడ్డి దంపతులు స్పష్టం చేశారు.
భవంతు. ఈ నూతన సంవత్సరం ఆంధ్ర ప్రజలకు, భారతదేశ ప్రజలకు, ప్రపంచంలోని దాదాపు ఏడు వందల యాభై కోట్ల మంది ప్రజలకు కూడా సుఖ సంతోషాలు, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా ఇంటికి ఈరోజు వచ్చేసిన వందలాది మంది నా అభిమానులందరికీ కూడా నా ఆశీస్సులు. ప్రియమైన పాత్రికేయ మిత్రులారా, మనందరం కూడా కష్టే ఫలి అనే సిద్ధాంతాన్ని నమ్ముతూ చైనా దేశాన్ని మనం అధిగమించే స్థాయిలో కష్టపడదాం, భారతదేశానికి వైభవం తీసుకొద్దాం. ఈనాడు మోడీ గారి సారథ్యంలో ప్రపంచంలో ఎక్కడైనా కూడా మనకు విలువ, గౌరవం బాగా పెరిగాయి. సో అలాంటి నేత ఏం ఆశిస్తున్నాడో మనం దానికి అనుగుణంగా ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. మరి కేవీ సుబ్బారెడ్డి విద్యా సంస్థలు ఎప్ప ఎల్లప్పుడూ కూడా ఈ ఆదర్శాన్నే తమ బాటగా మార్చుకొని విద్యార్థులను వెలుగుబాట వైపు నడిపిస్తూ ఉన్నాం. దాంతోపాటు సమాజ సేవలో కూడా మా వంతు మేము చేయగలిగిందంతా చేస్తున్నాం. కానీ సమాజమే మనందరికీ ఎన్టీఆర్ చెప్పినట్లుగా దేవాలయం అన్నారు. నేనైతే సమాజము నా కుటుంబం అని కూడా భావిస్తున్నాను. ఎందుకంటే దేవాలయంలో దేవుడికి మనం ఏమి అర్పిస్తామో లేదో కానీ, బట్ సమాజంలో మనం ప్రతి ఒక్కరికి ఆకలి తీర్చాల్సిన బాధ్యత ఉంది. ఈనాడు చాలా ప్రభుత్వాలు అలాంటి దారిలోనే వెళ్తున్నాయి. మన వ్యక్తులను కూడా ఆ దారి ఆ దారిలో వెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ నూతన సంవత్సరం సందర్భంగా ఈరోజు నాకు వచ్చినటువంటి ఈ అభిమానుల ఫీడ్బ్యాక్ నేను బేస్ చేసుకొని మరింత సంతోషంగా, మరింత ఆనందంగా మరి ప్రజాసేవలో ముందుకు సాగుతానని మాటిస్తూ, నాకు ఈరోజు ఉదయం నుంచి ప్రత్యక్షంగా సొంతంగా ఇక్కడికి నా ఇంటి దాకా వచ్చి నాకు శుభాకాంక్షలు అందజేసిన వేలాది మంది మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు అర్పిస్తూ thank you. జై హింద్. Thank you.